Hi friends, very good morning, come back to my channel. So నేను మెడిటేషన్ చేస్తున్నాను, చూపిస్తాను. ఇప్పుడు అయిపోయింది. మనము exercise one two three four five six seven eight nine. ఇప్పుడు టెన్ నుంచి టెన్. ఇప్పుడు మనము అంటే బాడీని ఇట్లా పెట్టేసి పైకి కిందికి చేయాలి. ఫస్ట్ ఇట్లా పెట్టాలి, ఇట్లా చేయాలి. ఇప్పుడు అయిపోయింది.
పుషప్స్.
మనం అంటే కరాటే చేయాలి ఇట్లా ఇట్లా. One two. ఇప్పుడు మనం ఇది చేసేసాం.
వంట ఏం లేదు, ఎగ్స్ కర్రీ నాకు ఒక్కదానికి రెండు ఎగ్స్ నువ్వే ఆల్మోస్ట్ పని.
బెండింగ్ డౌన్ చేయాలి.
ఇలా సోమవారం కదా, ఇలా సోమవారం ఏ గిన్నెలు అడుగు.
ఇప్పుడు మనం అయితే అయిపోయింది. ఫస్ట్ మనం బ్రష్ తీసుకోవాలి ఇట్లా.
నిన్నటిదే కదా పిల్లలకి. ఎందుకో అంటే ఉడకబెట్టినాయా?
ఇప్పుడు అయిపోయింది. మీరు కూడా బెండింగ్ డౌన్ సైజ్ చేస్తున్నారా?
అంటే టమాటా కూర వండి ఎగ్స్ ఉడకబెట్టి ఎగ్స్ అయిపోయినాయి, కూర.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలి, సపోర్ట్.